మహాజనపక్షం MSP news YouTube channel. ఈరోజు మనం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఉన్నాం. తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర అసెంబ్లీలో వర్గీకరణపై బిల్లు పెట్టిన సందర్భంగా mrps అధినేత మందకృష్ణ మాదిగ ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి mrps MSP జాతీయ నాయకులు సొట్ట నరేంద్రబాబు గారు ఉన్నారు. దీని మీద తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ విషయాలపై అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే బ్రదర్.
ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం నిన్న బిల్లు పాస్ చేసిన సంగతి తెలిసిందే. దీని మీద మరి ఒక సీనియర్ mrps MSP నేతగా మీరు ఏ విధంగా స్పందిస్తున్నారు?
mrps అధినేత గౌరవ శ్రీ మందాకృష్ణ గారి నాయకత్వంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి గత ముప్పై సంవత్సరాలుగా చేసిన ఉద్యమ పోరాట ఫలితంగానే ఈరోజు తెలంగాణ అసెంబ్లీలో ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ బిల్లు పాస్ అయ్యి అది రేపో మాపో గవర్నర్ గారి యొక్క ఆమోదంతో చట్ట రూపంలో గెజిట్ రాబోతుంది. ఈ విజయం సంపూర్ణంగా mrps ఉద్యమ ఫలితమని చెప్పి స్పష్టంగా మేము గుర్తు చేస్తున్నాం. ఎంఆర్పిఎస్లో ఉద్యమ లక్ష్యం కోసం అలుపెరిగిన పోరాటాలు చేస్తూ అసలు బాసినటువంటి మాదిగ అమరవీరుల త్యాగాలు గత ముప్పై సంవత్సరాలుగా మందకృష్ణ గారి పిలుపు మేరకు ఉద్యమ పంతాన్ని ఏనాడు పక్కన పెట్టకుండా నిరాటకంగా ఉద్యమం చేస్తూ కష్టాలు, నష్టాలు, బాధలు, కన్నీళ్లు అన్నింటినీ తట్టుకొని నిలబడి విజయ తీరాలకు చేర్చినటువంటి mrps జాతీయ స్థాయి నాయకత్వం నుంచి మొదలుకుంటే కింది స్థాయి కార్యకర్త వరకు పోరాటాలు చేసిన mrps ఉద్యమ నాయకులు, కార్యకర్తలు యొక్క శ్రమ ఇందులో ఇమిడి ఉందని గుర్తు చేస్తున్నాం. అదే క్రమంలోనే mrps ముప్పై సంవత్సరాలు చేస్తున్న ఉద్యమ పోరాటాలను సమర్థిస్తూ నిరంతరం ఎంఆర్పిఎస్గా తమ అండదండలుగా ఉన్నటువంటి యావత్ సమాజంలోని అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు, మేధావులు, మీడియా, ఇతర యావత్ సమాజం అంతా తమ సంపూర్ణమైన మద్దతు ఇవ్వబట్టే ఈ విజయం సాధించామని చెప్పి మరోసారి గుర్తు చేస్తున్నా. ఇది ముమ్మాటికి ఇది mrps ఉద్యమ ఫలితం, సమాజం అందించిన అండదండలతో జరిగిందని కూడా గుర్తు చేస్తున్నాం.
తెలంగాణలో వర్గీకరణ ప్రక్రియ పూర్తయింది. మరి తర్వాత ఆంధ్రప్రదేశ్లో ప్రజెంట్ ఏ స్థితిలో ఉంది? ఎప్పుడు అక్కడ కూడా ఆ అసెంబ్లీలో బిల్లు పాస్ అయ్యే అవకాశం ఉంది?
ముందుగా తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం మాదిగలకు సంపూర్ణంగా న్యాయం చేయాలి, మాదిగ మాదిగ ఉపకులాలకు సంపూర్ణంగా న్యాయం చేయాలి. డెబ్బై ఐదు సంవత్సరాలుగా వారి నష్టపోయిన నష్టాన్ని భర్తీ చేసే విధంగా భవిష్యత్తులో మరింత నష్టపోకుండా, లేదా కనీస స్థాయిలో కూడా నష్టపోకుండా జాగ్రత్తగా వారికి సంపూర్ణమైన సామాజిక న్యాయ స్ఫూర్తితో న్యాయం అందించాలనే లక్ష్యంతో న్యాయము ప్రభుత్వం చట్టం చేసినట్టు కనిపించట్లేదు. ఏదో తూతు మంత్రంగా మాల ఒత్తిడికి తలొగ్గి వర్గీకరణ చేయకుండా పోయే పరిస్థితి లేదు. వర్గీకరణ చేయాల్సిందే, చేయాల్సిన పరిస్థితులు మందకృష్ణ మాదిగ గారు ఇక్కడ కల్పించారు. మరి చేస్తూ చేస్తూ కూడా మాదిగల యొక్క అంద వాళ్ళకి రావాల్సిన ఫలాలను రానికుండా మొత్తం సట్టిలో ఉన్నట్టు అన్నానంతా దోచిపెట్టేసి ఉత్త సట్టి మాత్రం మనకి ఇచ్చే విధంగా కృష్ణమాదిగ గారు చెప్పినట్టు కొబ్బరికాయ మాత్రం ఇస్తున్నట్టు ఇస్తూ కొబ్బరి మాత్రం తీసి మాలకు అందించి ఉత్త చిప్పు మాత్రం మాదిగలకు అందించే విధంగానే చట్టం చేశారు. ఇది లోపాలతో ఉన్నటువంటి చట్టమే. అయితే ఈ లోపాలను మేము సవరించే విధంగా భవిష్యత్తులో కృష్ణమాదిగ గారి యొక్క పాత్ర కూడా భవిష్యత్తులో పోషించడానికి అవకాశం ఉంది. సో ఉన్న కాటికి వర్గీకరణ తొమ్మిది శాతమైనా మాదిగలకు వచ్చిందంటే మేము స్వాగతిస్తున్నాం. కానీ ఆ లోపాలు కూడా భవిష్యత్తులో సవరించే విధంగా కూడా మా యొక్క భవిష్యత్తు ప్రయాణం కూడా ఉండబోతుందనే విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నాం. ఇక మీరు అన్నటువంటి ఆంధ్రప్రదేశ్ చట్ట విషయానికి వస్తే, ఎస్ ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును అనుసరించి మరి జస్టిస్ రా రాజీవ్ రంజన్ మిశ్రా గారి నేతృత్వంలో ఏకసభ కమిషన్ వేయడం జరిగింది. ఆ కమిషన్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి మొత్తం అందరి యొక్క దళిత, గిరిజన, పేద పేద వర్గాల నుంచి, ప్రజాస్వామ్యవాదుల నుంచి, దళిత సంఘాల నుంచి, గిరిజన సంఘాల నుంచి, మాలా మాదిగ ఎమ్మెల్యేల నుంచి, అన్ని సామాజిక వర్గాల నుంచి కూడా తమ విజ్ఞప్తులు స్వీకరించడం దాదాపుగా మూడు వేల ఎనిమిది వందల దాకా విజ్ఞప్తులు వచ్చినట్టు సమాచారం ఉంది. ఆ విజ్ఞప్తులు క్రోడీకరించి తమ రిపోర్టును ప్రభుత్వానికి అందజేయడం జరిగింది. ఆ రిపోర్టు కూడా ఎస్సీ ఏ గ్రూప్లో రెల్లి రెల్లి ఉపకులాలకు వన్ పర్సెంట్, ఎస్సీ బి గ్రూప్లో మాదిగ మాదిగ ఉపకులాలకు six point five percent, S C C గ్రూప్లో మాలా మాల ఉపకులాలకు సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఇవ్వాలని చెప్పేసి తమ సిఫార్సులు అందజేయడం జరిగింది. ఆ సిఫార్సులను మరి ఎస్సీ మన షెడ్యూల్ కులాలకు సంబంధించి సబ్ కమిటీ కూడా వేయడం వేయడం జరిగింది మంత్రుల యొక్క ఆధ్వర్యంలో. ఆ సబ్ కమిటీ కూడా అనుకూలంగా తీర్మానం చేసి తమ సూచనలు కూడా చేయడం జరిగింది. ఆ యొక్క సూచనలు అనుసరించే మరి నేను మొన్నటి రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్యాబినెట్ తీర్మానం కూడా జరిగింది చంద్రబాబు గారి నేతృత్వంలో. ఆ తీర్మానం అనుసరించి కూడా బహుశా రేపు అసెంబ్లీలో కూడా తీర్మానం జరిగేందుకు అవకాశం ఉందని చెప్పి సమాచారం వస్తుంది. మరి ఇవన్నీ పరిశీలిస్తే చంద్రబాబు గారి యొక్క ఖచ్చితంగా మాదిగ మాదిగ ఉపకులాలకు న్యాయం జరగాల్సిందే. జరిగే విధంగా సుప్రీంకోర్టు స్ఫూర్తిని, mrps ఉద్యమ స్ఫూర్తిని, ఆయన అనుభవాన్ని రంగరిస్తూ అన్నింటినీ క్రోడీకరిస్తూ ఖచ్చితంగా అక్కడ ఎవరూ నష్టపోయే నష్టపోకుండా మరి న్యాయం జరిగే విధంగా ప్రయత్నాలు చేస్తున్నట్టు కనిపిస్తూ ఉంది. అందుకు మాదిగ ఎమ్మెల్యేల దగ్గర, మాల మాల ఎమ్మెల్యేల దగ్గర, మాదిగ ఎమ్మెల్యేలు, మంత్రులు, అదేవిధంగా మాల మంత్రులు, అదేవిధంగా మందకృష్ణ గారితోనూ mrps డెలిగేట్ టీం టీంతోనూ అందరితో సమానం చేసుకుని అందరి అభిప్రాయాలు సూచనలు తీసుకొని మరి స్పష్టమైన భవిష్యత్తు ఎటువంటి ఇబ్బందులు రాకుండా, ఎటువంటి న్యాయపరమైన చిక్కులు రాకుండా చేయడానికే మరి ఒక్కొక్క అడుగు చాలా జాగ్రత్తగా, చాలా పద్ధతిగా, చాలా డిసిప్లిన్గా వేస్తున్నట్టు కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అతి తొందరలో ఆంధ్రప్రదేశ్లో కూడా చంద్రబాబు గారి యొక్క మా శ్రేయోభిలాషి, మాదిగల శ్రేయోభిలాషి, mrps శ్రేయోభిలాషి కృష్ణమ్మ గారికి మా మొదటి నుంచి అండగా ఉన్న వ్యక్తి చంద్రబాబు గారి యొక్క సహకారంతో ఆంధ్రప్రదేశ్లో చట్టం రాబోతున్న విషయం కూడా మేము గుర్తు చేస్తున్నాం.
మరి ముఖ్యంగా తెలంగాణలో వర్గీకరణ పూర్తయింది, ఏపీలో కూడా కాబోతుంది. ముఖ్యంగా చూసేవాళ్ళు లక్ష డప్పులు వెయ్యి గొంతులు అనే కార్యక్రమాన్ని ఇక ఎప్పుడు పెడతారని mrps మిగతా సమాజం కూడా ఎదురు చూస్తుంది. బహుశా ఎప్పుడు ఉండొచ్చు?
తెలంగాణ గడ్డ మీద హైదరాబాద్ నడిబొడ్డున లక్షల డప్పులు వేల గొంతుల కార్యక్రమం మందకృష్ణ గారు పిలుపునివ్వడం జరిగింది. అయితే ఉద్యమ కార్యక్రమంలో భాగంగా ఎప్పటికప్పుడు వస్తున్నటువంటి అడ్డంకులను దృష్టిలో పెట్టుకొని కృష్ణమ్మ గారు ఆ యొక్క కార్యక్రమాన్ని పోస్ట్పోన్ చేశారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ సంబంధించిన దాదాపు చట్టరూపానికి ఆల్మోస్ట్ అడుగు దూరంలో ఉన్నాం. సో రేపు మాపు అసెంబ్లీ తీర్మానం అయిపోయిందండి, గెజెట్ కూడా ఆ యాజువల్గా వచ్చేస్తుంది. కాబట్టి ఇక్కడ వచ్చేసిన తర్వాత మరి ఆంధ్రప్రదేశ్లో కూడా వర్గీకరణ చట్టానికి సంబంధించిన సంపూర్ణమైనటువంటి విజయం సాధించిన తర్వాత ఈ రెండు అయిన తర్వాత కృష్ణమ్మ గారు ఇప్పుడే మన ఈ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో తమ ప్రెస్ మీట్లో కూడా మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా వేల గొంతులు లక్షల డప్పుల కార్యక్రమం అంగరంగ వైభవంగా ప్రపంచ చరిత్రలో ఎక్కడా కనీవిని రీతిలో జరిగిన విధంగా జరగబోతా ఉంది. ఒక గొప్ప సాంస్కృతిక ఉద్యమ పోరాటం ఇది. బహుశా అనేక సాంస్కృతిక ఉద్యమాలకు ఒక స్ఫూర్తివంతంగా జరగబోతోంది. ప్రతి మాదిగ బిడ్డ డప్పు ఎత్తుకొని తన సంకర వేసుకొని హైదరాబాద్కి వచ్చే వస్తారు, లక్షల మంది వస్తారు, లక్షల డప్పులు రాబోతున్నాయి. ఆ స్ఫూర్తిని అన్ని కులాల యొక్క కూడా స్ఫూర్తి పొందే విధంగా వారి యొక్క సాంస్కృతిక యొక్క ఆ వారసత్వాన్ని, చరిత్రను ఒకసారి స్మరణ చేసుకునే విధంగా భవిష్యత్తులో వాళ్ళు కూడా స్ఫూర్తి విధంగా మరి ఈ కార్యక్రమం జరగబోతుంది. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అది రెండు రాష్ట్రాల వర్గీకరణ అయిన తర్వాత కృష్ణమాదిగ గారు, అదేవిధంగా mrps జాతీయ కమిటీ, రాష్ట్ర కమిటీ అంతగా కూర్చొని నిర్ణయం తీసుకొని కృష్ణమ్మ గారు యొక్క నోటి నుంచే ఆ డేట్ ప్రకటన చేయబోతున్న విషయం కూడా మీకు గుర్తు చేస్తున్నాను.
ఏది ఏమైనప్పటికీ తెలంగాణలో వర్గీకరణపై బిల్లు పాస్ అయింది, ఏపీలో కూడా త్వరలో కాబోతుంది. అనంతరమే లక్ష డప్పులు వెయ్యి గొంతులు అనే కార్యక్రమాన్ని బాగా ప్రపంచం గర్వించేలా, దిక్కులు పికటిల్లేలా చేస్తామని కూడా మనకి mrps MSP జాతీయ నాయకులు సొట్టా నరేంద్రబాబు తెలిపారు.